అదేవిధంగా భక్తులకందరికీ కూడా చాలా సౌకర్యంగా ఉంది. దానికి చాలా సంతోషించాల్సిన విషయం మాకు. ఎందుకంటే ఈ రద్దీ వల్ల బాగా మేము ఇంతకుముందు గుడి కొంచెం చిన్నగా ఉండే, గేటు కూడా ముందల గేటు చాలా చిన్నగా ఒక 8 ఫీట్ల గేటు ఉంటుంది. ఇవాళ మనము 20 ఫీట్ల గేటు పెట్టుకొని చాలా గుడి విశాలంగా చేసుకున్నందుకు, అమ్మవారి అనుగ్రహం ఉన్నందుకు మనం చేసిన ప్రతి ఒక్క పని ఏది కూడా మనకు ఆటంకం రాకుండా అమ్మవారిని నిర్విఘ్నంగా చేసింది. కాబట్టి భవిష్యత్తులో కూడా మా మిత్రులందరూ సహకరించి అమ్మవారి గుడిని మనము ఒక స్థాయిలో తీసుకెళ్లాలని మీ అందరి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అంటే ఈ సాయంత్రం ఎలాంటి కార్యక్రమాలు?
ధన్యవాదాలు. ఈ సాయంత్రం ఇవాళ తొట్టెల మరియు పలారం బండి ఊరేగింపు ఉంటుంది. ఆ ఊరేగింపులో 6 గంటలకి స్టార్ట్ అవుతుంది. 6 గంటల నుంచి 12 గంటల లోపు బండి మేము ముగిస్తాం. 6 గంటలకు స్టార్ట్ అవుతుంది బండి. ఈ కార్యక్రమంలో చాలామంది మహిళా భక్తురాళ్ళే చాలామంది ఉంటారు. మగవాళ్ళ కంటే ఎక్కువ, జెంట్స్ కంటే ఎక్కువ మహిళా భక్తురాళ్ళే ఎక్కువ మంది ఉండి వాళ్ళు అమ్మవారిని స్వాగతించుకుంటూ ఆటపాటలతో అమ్మవారిని బాగా స్వాగతించి చేస్తారు. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.